ఏం జరిగింది బాబు కాలేజ్ దగ్గర?
కాలేజ్ కాడ కేక్ కట్ చేస్తున్నాము, వాళ్ళ మీద కేక్ పడిందని వచ్చి కొట్టినారు. ఆడ నుంచి అరిచిన దానికి ముబ్బాలపేట రోడ్లో ఆపి కొట్టి బండ్లు ఎక్కించుకొని వెళ్ళిపోయినారు. కొట్టిన
ఎంతమంది ఎక్కించుకొని పోయినారు?
ఒక 50 మంది ఎక్కించుకుపోయినారు.
50 మంది. ఎక్కడెక్కడ తిప్పినారు?
ఇక్కడ ముగిల్ రోడ్లో, గాంధీనగర్ రోడ్లో, ముగిల్లో హైవేలో ఉన్న రోడ్లో కొట్టినారు. గోరి తోటలోకి ఎత్తుకోపోయినారు. గంట అడవిలోకి ఎత్తుకోపోయినారు. పేర్లు వచ్చి బబ్లు, తిరుమలేశు, బాలు, దుర్గా, సన్నీ, సాగర్, రామ్ వినాయక్, ఇంకా చాలా మంది ఉన్నారు.
నిన్న పేర్లు చెప్పలేదు ఎందుకు? ఏమన్నా బెదిరించినాను నేనేమన్నా?
బెదిరిస్తున్నారు. మళ్ళీ కాలేజ్ కాడ వచ్చి ఎత్తుకోపోతామని బెదిరిస్తున్నారు.
ఇప్పుడు ఎట్లుంది నీకు?
తల అంతా నొప్పిగా ఉంది.